Indian Safety Rider, Indian Safety Rider మన యూట్యూబ్ ఛానల్ చూసినా సైపన్న ఎట్లా పనిచేస్తుండో. మొత్తం రోడ్ల మీద గుంటలు పూడవడం, బండ్లకు స్టిక్కర్లు వేయడం, బండ్లు ఆపి రేడియం స్టిక్కర్లు, ఫ్రీ సర్వీస్. మనం ఒక 2 ఇయర్స్ బ్యాక్ అదే సర్వీస్ చేసేది. మొత్తం మూగజీవాలకు ఫుడ్ పెట్టేది, మొత్తం అన్నీ మస్తు ఉండేదన్న. చేస్తుంటే అసలు ఆ వర్క్ చేస్తుంటే మనకి ఎంత మొత్తం ఫ్రీ సర్వీసే, మస్తు హ్యాపీగా ఉండేది. బట్ ఛానల్ ఆపేసి 2 ఇయర్స్ అయితే ఇంతకుముందు చెప్పిన, బట్ మళ్ళీ స్టార్ట్ చేద్దాం. వీడియోలకి అయితే పోదాం. ఓ సారీ, అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ గడవని ఏం చదన్నా టీలు టిఫిన్లు అయినా? మనమైతే టీ తాగినాం, టిఫిన్ ఇంకా చేయలే. వీడియోకి అయితే పోదాం. స్క్రీన్ చూడొచ్చు, మనకు హైదరాబాద్ కొండాపూర్ రాఘవేంద్ర కాలనీ నుండి అన్న మనకు HUNDAI i10 sports model 2014 12th month. అంటే అందరూ మ్యాక్సిమం 2015 మోడల్ అంటారు, బట్ ఏంటంటే 2014 12th month 31st last రోజు అయినా ఇయర్లో అది 14 కిందకే వస్తుంది. కాబట్టి ఇది 2014 12th month ending, ఇక ఇయర్ ఎండింగ్ అయినా 2012 14 month 2015 registration, 2030 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Power steering, all power window, central locking, AC chilled ఉంది. Total company paint, 1-2 piece touch-ups అయినాయి. బంపర్స్, టైర్స్ వచ్చేసి 50-60% టైర్స్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. మ్యూజిక్ సిస్టమ్ లోపల ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. లెదర్ సీటింగ్ ఉంది. సెంట్రల్ లాకింగ్ ఉంది. రీడింగ్ వచ్చేసి 87,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. All power windows, sports variant అంటే ఈ టాప్ వేరియంట్ మన i10 Magna ఎరా. దీంట్లో sports variant, all power windows, power steering, central locking, car total good కండిషన్లో ఉంది. దీని ప్రైస్ అన్న మనతోని 2,60,000 అన్నారు, 2,50,000 అన్నారు. మనం లేదన్నా కొంచెం తక్కువ పెడతాం. ఇక అన్న ఉండి ఇక ఫైనల్గానే అయితే 2,39,000 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ, అంటే మీకన్నా ముందు నేనే రేట్ అనేది చాలా తగ్గించి మరీ పెడతా, ఎక్కువ పెట్టాను. 39లో నెగోషియబుల్. నెగోషియబుల్ అనేది మీరు కార్ దగ్గరికి వెళ్ళి car engine, body, suspension check చేసుకున్నాక కొంచెం తగ్గుద్ది. అంతేగాని మీరు ముందే కాల్ చేసి ఫైనల్ ఎంత కొత్తది అంటే, ఫైనల్ ఎంత కొత్త అంటే ఫైనల్ రేట్ చెప్తా, ఆ రేటు మీరు తీసుకుంటారా చెప్పండి. 2,39,000, 2,35,000కి వస్తుందంట. మీరు కార్ దగ్గరికి వెళ్ళి 2,35,000 తీసుకుంటారా? తీసుకోరుగా. మళ్ళీ కారు చెక్ చేసుకోవాలన్నా అదేందన్నా, ఆమె కార్ చెక్ చేసుకోవాలి, ఇంజన్, బాడీ, సస్పెన్షన్ అన్నీ చెక్ చేసుకోవాలి, మళ్ళీ మాట్లాడుతాం అంటే నాతో ఒక ఫైనల్ రేటు, కార్ దగ్గరికి వెళ్ళి ఒక ఫైనల్ రేటు అట్లా ఉంటుందా? రీజనబుల్గా ఉంది అన్నప్పుడు కార్ దగ్గరికి వెళ్ళాలి, ఫస్ట్ కార్ ట్రయల్ వేసుకోవాలి, దాని కండిషన్ని బట్టి 10,000 పని ఉందా, 5,000 పని ఉందా, 1000 రూపాయల పని ఉందా చెక్ చేసుకుని దాన్ని బట్టి మీరు ఫైనల్ చేసుకుని మంచిగా ఉంటుంది. అంతేనా కాదా? నేను చెప్పింది కరెక్టా కదా? అది కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ చెప్తా. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓన్ పెడతాం. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ నెంబర్ పెడుతూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతుంది. యాక్చువల్లీ ఆల్ ఇండియాలో, ఏపీ తెలంగాణలో ఎక్కడ లేదు మన సిస్టమ్, మన ఛానల్లో ఉంది. బట్ అందరికీ కార్లు ఇప్పిస్తూనే ఉంటాం. 1000 రూపాయలు చేసి 1000 కార్లు కాదు, 1,00,000 కార్ల వరకు కూడా నెంబర్స్ తీసుకుంటూనే ఉండొచ్చు. మీరు కొనే వరకు ఇస్తూనే ఉంటాం. ఫోన్పేలో మీరు ఎప్పుడైతే కొంటారో అప్పుడు ఫోన్పేలో కంగ్రాచులేషన్స్ చూడడం మెసేజ్ పెడతాం. ఎందుకంటే మేము మర్చిపోవడానికి కూడా ఉండదు. ఫోన్పేలో మీ నెంబర్ కొట్టగానే ఆడ మాకు లిస్ట్ వస్తుంది. ఎందుకంటే మీరు ఏ టైంకు ఏ సెకండ్కు చేశారనేది. మీరు ఎప్పుడైతే కొంటారో అప్పుడు ఫోన్పేలో కంగ్రాచులేషన్ సోల్డ్ అని పెడతాం. మీ నెంబర్ కూడా సేవ్ చేసుకుంటాం, బ్లాక్ లిస్ట్లో పెడతాం. అప్పటి నుంచి మీకు నెంబర్స్ ఇయ్యం. మళ్ళీ మీరు 1000 రూపాయలు చేస్తే మళ్ళీ ఇంకో కార్కి మీకు నెంబర్స్ ఇష్యూ అవుతుంటాయి. ఓకేనా? కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఏమైనా అయితే రైట్ అన్న.
HUNDAI i10 Sports model 2014 12th month ending, year ending manufacturing, 2015 registration, 2030 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టిరన్న. HUNDAI i10 sports but పోతే power steering, all power window, central locking, AC chill అంటున్నారు. Total company paint, non accident, only 1-2 piece touch-ups అని బంపర్స్, అంతేగాని ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. 87,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, total company paint, non accident. ఓకేనా? లోపల బట్ పోతే inbuilt company fitted music system ఉంది. 2012, sorry, 2014 12th month manufacturing అన్న, year ending, 2015 registration second month, 2030 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. ఓకేనా? 2,50,000 అన్నారు. మనమైతే 2,39,000లో నెగోషియబుల్ అని చెప్పినాం. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి అన్న, ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ నెంబర్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్లకు అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా, తగ్గేదేలే. మిడిల్ క్లాస్లో లో బడ్జెట్ మా అమ్మ నాన్న అక్క చెల్లె అల్లు కూడా అందరూ తిరగాలి. మ్యాక్సిమం మనం first preference below 50,000, below 1 lakh, below 2-3 lakhs car ఇస్తాం. అప్పుడప్పుడు కొంచెం హై బడ్జెట్ కార్ కూడా పెడతాం. ఎందుకంటే మన ఛానల్లో అందరూ హై బడ్జెట్ కార్ కోసం చూస్తుంటారు కాబట్టి 10లో 1-2 పెడుతూనే ఉంటాం. ఓకేనా? కార్ అయితే ఇది HUNDAI i10 sports variant అన్న. బట్ పోతే power steering, all power windows ఉంటాయి, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, company paint, non accident, 1-2 piece touch-ups అయినాయి, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఓకేనా?
టైర్స్ వచ్చేసి 50-60% టైర్స్ ఉన్నాయి, ఓకేనా? దీని ప్రైస్ 2,39లో తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension check చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే అలాగే పక్కకు పెట్టకండి అన్న, వాడకుండా. ఒకవేళ మన ఛానల్లో పెడితే మిడిల్ క్లాస్లో అందిద్దాం, ఓకేనా? మార్కెట్ ప్రకారం తీసుకుని వెళ్ళిపోతారు. బట్ పోతే లేట్ ఫీజులు అటువంటి కూడా ఏమి ఉండవు మీకు. అలాగే ఆర్సీ వ్యాలిడిటీ అయిపోయినా పక్కకు పెట్టడం వల్ల మీకు మంత్లీ 500 లేట్ ఫీజు పడుతూ పోతుంటుంది. కాబట్టి దయచేసి మన ఛానల్లో పెట్టండి, మిడిల్ క్లాస్కి అందిద్దాం, ఓకేనా? ఉంటా, right. Best of luck, have nice day. Good morning, good morning, good morning.